హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. నిన్న వీడియో కనుక మీరు చూస్తే ఈ వీడియో మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉన్నట్టుంది, అవును కదండి? నిన్న మన ఛానల్లో ఏలూరులోనే అతిపెద్ద చేపల మార్కెట్ దగ్గరికి వెళ్ళి చేపలను కొనడం, అవి కట్ చేయడం, ఆ విషయాలన్నీ నిన్నటి వీడియోలో మీతో షేర్ చేసుకున్నా. అయితే అలా కట్ చేసినటువంటి చేపలను నేను శుభ్రంగా ఇంట్లో ఎలా క్లీన్ చేసుకున్నాను ఆ విషయాలన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి కళ్ళుప్పు వేసుకున్నానండి. నా చేతితో ఒక గుప్పుడు వరకు కళ్ళుప్పు వేసుకున్నాను. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా ఒక నిమ్మకాయ రెండు కింద కట్ చేసి మొత్తం రసం అంతా ఇందులోకి వచ్చేలాగా పిండి ఫస్ట్ వచ్చేసి ముక్కలకన్నీ పట్టేలాగా నేను చేతితో తిప్పుతున్నానండి. ఒకవేళ ఇవి చేపలు ఏంటంటే గుచ్చుకుంటాయి కాబట్టి చేతితో తిప్పేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తిప్పండి. నాకు ఆల్రెడీ 2 సార్లు ముళ్ళు అయితే గుచ్చుకున్నాయి, కానీ ఇంట్లో పని అంటే ఏదైనా తప్పదు కదండి, అందుకని అలా చేసుకోవడం జరిగింది. అలా మొత్తం తిప్పిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే నేను అలానే ఉంచేసా. అలా ఉంచిన తర్వాత ఆ ఉప్పు, పసుపు, నిమ్మరసం ముక్కలకు పట్టి దాంట్లో ఉన్న నీసువాసన అంతా పూర్తిగా పోతుందని చెప్పేసి అలా ఉంచాను. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా సెపరేట్గా నేను కడగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అన్ని ముక్కలను ఒకేసారి ఆ దాకలు వేసి కడగడం వల్ల ఏమవుతుంది అంటే ఒకదాని మధ్యలో ఒకటి కలిసిపోయి దాంట్లో వాటర్ ఉండిపోయి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అందుకని ఒక్కొక్క ముక్కని నేను ఇలా సెపరేట్గా శుభ్రం చేస్తున్నాను. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు. కొంతమంది అయితే చేపలను సరిగ్గా క్లీన్ చేయరండి. నాకు నిజం చెప్తున్నా, ఏ కర్రీ అయినా బయట తినడం ఇష్టమే కానీ చేపల కర్రీ మాత్రం బయట తినడానికి చాలా భయం. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయరు. అందుకే హోటల్లో కూడా ఎక్కువ శాతం నేను చేపలను ఎక్కువ తిన్ను. ఎందుకంటే సరిగ్గా క్లీన్ చేయకపోతే అక్కడ నీసువాసన వస్తుంది కాబట్టి ఎక్కువ హోటల్లో కూడా నేను తిన్నండి. చూసారు కదా, ఇప్పుడు మరలా క్లీన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మరలా రెండోసారి మరలా కళ్ళుప్పు వేసుకుని ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మరలా పసుపు యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ 2 సార్లు చేతిలో ముళ్ళు దిగింది అన్నాను కదండి, అందుకని చేతితో కలుపుకుండా ఫస్ట్ అటు ఇటు తిప్పి ఇప్పుడు మరలా చేతితోనే తిప్పానండి. ఇంతే. దీని తర్వాత కలర్ పోయేంత వరకు ఒక 2-3 టైమ్స్ కలర్ పోయేంత వరకు, అంటే పసుపు కొద్దిగా జిడ్డుగా ఉంటుందండి, అలా పోయేంత వరకు ముక్కలను బాగా కడుక్కోవాలి. అంతేనండి ప్రాసెస్ అయితే. ఇంతలా కడుక్కున్న తర్వాత నేను కర్రీని ప్రిపేర్ చేస్తాను. దీంట్లో ఒక ప్రాసెస్ మిస్ అయినా నేనైతే కర్రీని స్టార్ట్ చేయను. ఎందుకంటే చేపలు ఎంత శుభ్రంగా క్లీన్ చేస్తాను తప్ప కర్రీ అనేది టేస్ట్గా ఉండదు, లేదంటే నీసు వాసన అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇంతలా కడిగిన తర్వాతే నేను నెక్స్ట్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. నేనైతే ఇంతవరకు కడుగుతానండి. ఒకవేళ మీరు నేను ఇంకా ఎక్కువ కడిగానా లేకపోతే తక్కువ కడిగానా లేకపోతే మీరు ఇంకా బాగా కడుగుతారా, ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోని మిస్ కాకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. దయచేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.